తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక రెడ్ లిస్ట్లో పేర్కొన్న వాళ్ళ జాబితాలో టీటీడీ జేఈఓ ధర్మారెడ్డి ఉన్నారు. తాజాగా తెలుగుదేశం మరొకసారి ఆరోపణ చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఢిల్లీలో బ్రోకర్గా జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో బ్రోకర్గా వ్యవహరిస్తున్న టీటీడీ ఈఓ ధర్మారెడ్డి రాష్ట్రం వదిలి పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చాక ఎక్కడికి పారిపోయినా పట్టుకొచ్చి న్యాయపరంగా శిక్షిస్తామంటూ ఆనం వెంకటరమణారెడ్డి ప్రకటించారు. గురువారం నెల్లూరులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ధర్మారెడ్డి టీటీడీని అవినీతిమయం చేసేశారు, స్వామివారి హుండీని జగన్ హుండీగా మార్చేశారు, రెండు వేల కోట్ల శ్రీవాణి ట్రస్ట్ డబ్బుల్ని ప్రైవేట్ బ్యాంకులో పెట్టే అధికారం ధర్మారెడ్డికి ఎవరిచ్చారు? ఆ ప్రైవేట్ బ్యాంకు ద్వారా జగన్ ప్రభుత్వానికి అప్పు ఇప్పించేందుకు ధర్మారెడ్డి సహకారం అందించారు. పింక్ డైమండ్ పోయిందని టీటీడీ పెట్టిన కేసుని ధర్మారెడ్డి నీరుగార్చేందుకు ప్రయత్నించారు. భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయ్యాక టీటీడీలో వర్కులను పది శాతం కమిషన్కి అమ్ముకున్నారు. రోజా చెవిరెడ్డి దగ్గర నుంచి వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు స్వామివారి దర్శన టిక్కెట్లను అమ్ముకున్నారు. మూడు వందల టిక్కెట్ని మూడు వేలకు, ప్రోటోకాల్ దర్శనాన్ని లక్షకమ్మారు. టీటీడీ భూములు శారదాపీఠానికి కట్ట